ఈరోజు మా టిఫిన్ వచ్చేసి బోండాలు, ఇడ్లీ రెండు వేస్తున్నాను. పల్లీ చట్నీ చేశాను. అయితే ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను తోటకూర కాడలు, లేత కాడల కర్రీ చేస్తున్నాను. చూడండి, దానికి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను. ఆయిలు, ఉప్పు, కారం, పసుపు. తర్వాత ఇవి లేత కాడలు చూడండి, ముదురు కాడలు అయితేనేమో పులుసు పెడతారు. ఇవి లేత కాడలతో మనం చాలా టేస్టీ కర్రీ చేసుకుందాం. చూడండి, నేను ఈ సైజు ముక్కలు కోసాను. మీరు ఇంకా చిన్న సైజు కోసుకోవచ్చు, ఇంకా పొడవుగా కూడా ఉంచుకోవచ్చు. ఓకేనా? ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి ఇలా చీల్చి ముక్కలు చేసి పెట్టాను. వీటికి వెరీ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే చూడండి, ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూను గుమ్మడి గింజలు, ఈ మూడు. ఒకవేళ మీ దగ్గర ఈ మూడిట్లో ఏది లేకపోయినా ఏ ఒక్కటి ఉన్నా వాటితో కూడా వేసుకోవచ్చు. ఒకవేళ పల్లీలే ఉన్నాయనుకోండి, వీటితో మాత్రమే పేస్ట్ చేసి వేసుకోవచ్చు. ఒకవేళ నువ్వులు మాత్రమే ఉన్నాయనుకోండి, నువ్వుల పేస్ట్ అన్నా వేసుకోవచ్చు. ఇవి గుమ్మడి గింజలు. అంటే ఇవి వేయడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. గుమ్మడి గింజలు హెల్త్కి మంచిది కాబట్టి ఇవి ఉంటే వేసుకోవచ్చు. ఓకేనా? నేను ప్రొసీజర్లోకి వెళదాము, ఎలా చెయ్యాలో చూపిస్తాను. ఓకేనా? నా స్టైల్లో చూపిస్తాను. చేద్దామంటే స్టవ్ ఆన్ చేసుకుని మనం ఆయిల్ డిష్ పెట్టాం కదా, ఇవి కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ ఎక్కువ అక్కర్లేదు, ఎందుకంటే మనం పల్లీలు, నువ్వులు, గుమ్మడి గింజలు వేస్తున్నాం కాబట్టి అవి మూడు కూడా ఆయిల్ ఉన్నవే కాబట్టి మనం ఆయిల్ తక్కువ వేసుకున్నా పర్వాలేదన్నమాట. ఓకేనా? ఇవి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొద్దిగా వాటరు మనం, అంటే ఇవి ఉడకడానికి అంటే చాలా త్వరగా మగ్గిపోతాయి, అయినప్పటికీ కూడా కొంచెం వాటర్ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి కాబట్టి నేను పోపుల డబ్బా కూడా తీసుకున్నాను. అయితే ఆయిల్ వేడెక్కేలోపు మనం ఏం చేద్దామంటే చూడండి, ఇలా మిక్సీ జార్ చిన్నది తీసుకుని దానిలో ఒక స్పూన్ పల్లీలు, వేయించిన పల్లీలు అనమాట. తర్వాత ఒక స్పూన్ ఏమో గుమ్మడి గింజలు, ఒక స్పూను నువ్వులు, ఈ మూడు వేసి పేస్ట్ చేసుకుందాం. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వెజిటేరియన్స్కి చాలా టేస్టీ కర్రీ మనం పెట్టినట్టు అవుతుంది. ఎవరైనా గెస్ట్లు మనకి వెజిటేరియన్స్ వస్తే మాత్రం ఈ కర్రీ తప్పనిసరిగా చెయ్యండి.
కొంచెం పౌడర్ అయిన తర్వాత మనం కొద్దిగా వాటర్ వేసుకుని పేస్ట్ చేసుకుందాం. కంపల్సరీ పేస్ట్ లాగా ఉంటేనే బాగుంటుంది. ఫస్ట్ మనం పసుపు వేసుకుందాం. తర్వాత కొంచెం 2 ఆవాలు, కొంచెం జీలకర్ర, అంతే. పప్పులు ఏమి వేయకూడదు. ఇవి వేసిన తర్వాత మనం ఒక కట్ చేసి పెట్టుకుని పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం. తర్వాత మనం తీసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. ఒక 3 పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలు తరిగి పెట్టాను. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకుందాం దీనిలోనే. ఈ కర్రీకి సరిపడా ఉప్పు వేసుకుని కొంచెం ఇలా బాగా వేయించుకుందాం. ఇప్పుడు చిటికెడు కారం కూడా వేసుకుందాం. ఎక్కువ అక్కర్లేదు కారం, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా. కొంచెం కారం వేసుకుందాం, హాఫ్ స్పూను. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీ, మీరు తప్పనిసరిగా మర్చిపోవద్దు. మన ఇంటికి ఎవరైనా వెజిటేరియన్స్ గెస్ట్లు వస్తే మాత్రం ఈ కర్రీ తప్పనిసరిగా చెయ్యండి. ఎందుకంటే తోటకూర మనకి డైలీ దొరుకుతుంది కదా, సమ్మర్ అయితే ఇంకా బాగా దొరుకుతుంది. మీరు తోటకూర చేసుకునేటప్పుడు ఇలా కాడలు తీసి, ఇలా కొంచెం లేతగా ఉన్న కాడలు తీసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇవి కూడా వేసేస్తున్నాను కాడలు. ఇది మనం తోటకూర కాడలతో చేసాము అంటే అసలు ఎవ్వరు నమ్మరు ఈ కర్రీ. ఒక 2 మినిట్స్ మగ్గనించుకుందాం. ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేద్దాం ఇది ఎంతవరకు అయ్యిందో. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే కొద్దిగా వాటర్ వేసుకుందాం. దీనిలో కొంచెం వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ బాగా ఉడకనిద్దాం.
హాయ్, చూడండి, ఇప్పుడు మనం కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. కొంచెం దగ్గర పడుతుంది. ఇంకా కొద్దిసేపు ఒక 2 మినిట్స్ ఉడకనిద్దాం. ఓకే, ఈ కర్రీ చాలా మంచిది. అంటే ఆరోగ్యరీత్యా మంచిది, రుచి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ట్రై చేయండి, మర్చిపోవద్దు. నేను ఇక్కడ మిక్సీ జార్లో పేస్ట్ చేసి పెట్టాను. ఈ పేస్ట్ కూడా వేసేద్దాం. ఇంకా కొంచెం అంటే గ్రేవీ ఇంకా ఉంది, అది కొంచెం ఎగిరేంత వరకు చూసి మనం ఈ పేస్ట్ వేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది, మర్చిపోవద్దు. ఈ రెసిపీ మాత్రం తప్పనిసరిగా మర్చిపోవద్దు, మీరు చేయండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, అది అంతవరకు ఎగిరిన తర్వాత మనం ఏం చేద్దామంటే, ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఈ పేస్ట్ దీనిలో వేసేద్దాం. దీన్ని పూర్తిగా ఎగిరే వరకు ఎగిరించుకుందాం. ఓకే, ఇది పేస్ట్ వేసిన తర్వాత కొంచెం అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. ఎందుకంటే అడుగు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం ఇలా చూస్తూ ఉండాలి. ఈ స్టేజ్లో మనం ఉప్పు చూసుకోవాలన్నమాట. చూసుకుంటే సరిపోయిందో లేదో ఈ స్టేజ్లోనే చూసుకుంటే పూర్తిగా ఎగిరేంత వరకు మనం ఎగిరించుకుందాం. మధ్య మధ్యలో దీన్ని కలుపుతూ ఉందాం. ఓకే, మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఇది ఇక నుండి ఈ పేస్ట్ వేసిన తర్వాత ఇది ఫ్లేము మీడియంలో పెట్టుకుంటే బెటర్. ఓకేనా? నెమ్మదిగా పూర్తిగా ఎగిరే వరకు చూద్దాం, మధ్య మధ్యలో కలుపుతూ ఉందాం. ఓకే, ఈ తోటకూర కాడల కర్రీకి కాంబినేషన్గా నేను చారు పెట్టాను. ఇక్కడ కర్రీ ఉడుకుతుంది, ఇంకా కొంచెం ఉడకాలి. ఇలాగా ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకుని మనం చక్కగా స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కసారి కలిపి చూద్దాము. అడుగు పట్టలేదు. తర్వాత పూర్తిగా చక్కగా ఎగిరింది, ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆపేసి మూత పెట్టేసి కొంతసేపు ఉన్న తర్వాత 2 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ లేత తోటకూర కాడల కర్రీ రెడీ అయింది. ఓకేనా? మీరు కూడా చేసుకుని టేస్ట్ చేసి బాగుందంటే నా వీడియోకి లైక్ ఇవ్వండి. Okay, bye.